UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తర్వాత వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడొచ్చు కదా! అసలు ఆ పిల్ల వెకేట్ చేసి ఎళ్ళిపోయింది. కోచింగ్ అయిపోయింది. మీ మేనమామే కదా!
కాదమ్మా, ఆగస్టులో జాయిన్ చేశారమ్మా.
ఇంటికెళ్ళొచ్చుగా.
డిసెంబర్ 1కి రమ్మన్నారమ్మా మమ్మల్ని.
ఆ!
ఫోన్ క్రిస్టియన్ మ్యారేజ్ చేసాము.
క్రిస్టియన్ మ్యారేజ్ చేసారా?
అవును.
ఎందుకని?
మేము చర్చ్‌కెళ్తాం.
మేము చర్చికి వెళ్తాం.
ఆ! ఓకే.
మా చర్చి ఓపెనింగ్కి రమ్మని పిలిచామమ్మ.
హ్మ్.
రానన్నదమ్మ. రానని వాళ్ళ అక్కగారు అబ్బాయి బర్త్డేకి వెళ్ళిందమ్మ.
హ్మ్.
ఫోన్లేరా, మనకిష్టం లేదు రాలేదు, వెళ్తే వెళ్ళని, దానికి ఏం ఫీల్ అవ్వకని చెప్పినాము నేను.
హ్మ్.
తర్వాత డిసెంబర్ 1కి రమ్మన్నారమ్మ మమ్మల్ని. కోచింగ్
ఎందుకు?
తీసి తీసుకెళ్ళాం.
అయిపోయింది, తీసుకెళ్ళి నేను.
కోచింగ్ అయిపోయింది తీసుకెళ్ళడానికి రండి అని. ఆ!
ఈలాగా మా ఆయన రోజు అడిగేవాడమ్మ, ఇంకా రాలేదు, 5 నెలలు అయిపోయింది, ఏం చేస్తుంది వజ్రం.
సరే వాళ్ళైతే డిసెంబర్ 1 తీసుకెళ్ళమన్నారు. నెక్స్ట్ ఏమైంది?
వెళ్ళామమ్మ.
హ్మ్.
వెళ్ళేటప్పటికి ఇన్స్టాగ్రామ్లో నీ కొడుకు ఇంత అసహ్యంగా మెసేజ్లు పెట్టాడు అని చెప్పి బూతులు లంకించుకున్నారు.
పిలిచింది వాళ్ళేగా.
అవును.
అవునమ్మ.
ఫోన్‌లో అడగలేదా?
అడగలేదు.
ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్‌లు పెడుతున్నావంట ఏంట్రా అని?
అసలు అడగలేదమ్మా, నన్ను తీసుకురావద్దన్నారు.
లేదు మేడం.
మా ఆయన్ని ఇతన్నే రమ్మన్నారు.
నన్ను మా డ్యాడీని రమ్మన్నారు మేడం.
హ్మ్. నువ్వు మెసేజ్‌లు పెట్టావా ఇన్‌స్టాగ్రామ్‌లో మీ ఆవిడని తిడుతూ?
ఎందుకంటే మా లేదు మేడం.
మరి ఆళ్ళ దగ్గర ఎవిడెన్స్‌లు ఉన్నాయంట కదా!
చెప్తాను మేడం దానికి.
ఆ! చెప్పమ్మా.
అయితే వాళ్ళ ఊర్లో నలుగురు అబ్బాయిలు ఉన్నారంట మేడం.
హ్మ్.
వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను.
హ్మ్.
వాళ్ళెవరో కూడా తెలీదు మేడం.
అమ్మమ్మ గారు ఊరే కదమ్మా.
అయితే నా పేరు మీద ఫేక్ ఐడీ ఒకటి క్రియేట్ చేశారు మేడం.
ఆ!
క్రియేట్ చేసి అందులో మా ఆవిడ గురించి చెప్పండి, మా ఆవిడ ఎవరినైనా లవ్ చేస్తే చెప్పండి వదిలేస్తాను, మీ దగ్గర పడుకోబెడతాను అది ఇది అని చాలా గలీజ్‌గా ఉన్నాయి మేడం.
చాలా అసహ్యమమ్మ.
హ్మ్.
అయితే అవన్నీ నాకు చదవనిస్తలే. ఇలా చూపించి నువ్వే చేసావు ఒప్పుకో, ఒప్పుకో, నీ ఫోటో ఉంది ఒప్పుకో అంటున్నారు. నేను చేయలేదు, నేను చేయలేనప్పుడు నేను ఒప్పుకోవాల్సిన పని లేదు అది ఇది అని చెప్పాను మేడం. లేకపోతే నేను పోలీస్ కేసు పెడతాను వెళ్ళి అంటే, మేము పోలీస్ స్టేషన్ చుట్టూరు అక్కడ ఇక్కడ తిరగలేము అది ఇది అని చెప్పారు మేడం. తర్వాత వాళ్ళ పెద్దమ్మ వచ్చి ఏదో కోపంలో ఉంది, నేను మాట్లాడి పంపిస్తాను, కంగారు పడకండి, మీరు వెళ్ళండి అది ఇది అని చెప్పి పంపించేశారు మేడం. తర్వాత 2 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు వాళ్ళు.
అప్పుడు మా అబ్బాయిని అడిగానమ్మ నేను, ఏమో చిన్నోడు కదమ్మా, ఒరే పెట్టావా ఏంటి పెట్టావా, మాయే కదా, నేను కాళ్ళు అట్టుకుంటాను చెప్పు నాని, నువ్వు నిజం చెప్పు నాని అంటే చేయలేని తప్పు ఒప్పుకోడమ్మా.
కోపంలో ఏమన్నా బూతులు మెసేజ్‌లు పెట్టాడేమో అని అడిగితే మీ అబ్బాయి నేను పెట్టలేదు అన్నాడు.
అసలు నేను పెట్టలేదమ్మా, అమ్మ పెళ్ళాన్ని నేను ఇలా పెడతాను, ఆ నలుగురు కుర్రోళ్ళు ఎవరో నాకు తెలీదు, నేను ఎందుకు పెడతానమ్మా. అప్పుడు అన్నాడమ్మా, వజ్రానికి ఇలాగ రాంగ్ మెసేజ్లు వచ్చాయమ్మా, వాళ్ళందరిని క్రియేట్ చేసి నన్ను ఇలా ఇరికించడానికి చూస్తుంది అని అప్పుడు మా అబ్బాయి అన్నాడమ్మ.
హ్మ్.
అన్నయ్య నువ్వు ఎంత దూరం అన్నా వెళ్ళు, మేము పెట్టలేదు.
అప్పుడు మీరు కూడా ఒక కంప్లెయింట్ ఇవ్వాలి కదా! ఇలా నా పేరు మీద ఫేక్ ఐడీ ఒకటి క్రియేట్ చేసి వల్గర్ మెసేజ్‌లు మా వైఫ్‌కి పంపిస్తున్నారండి. ఇప్పుడు ఆ అమ్మాయి 498 ఏసి మీ దగ్గరకొచ్చింది. నేను కూడా ఒక కంప్లెయింట్ ఇస్తున్నా. దీన్ని ఎంక్వైరీ చేయండి. ఐడీలో అవన్నీ ఉంటాయి. ఏ ఫోన్ నంబర్‌తో ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసాం అనేది క్లియర్‌గా దొరుకుతాయి. మనకు దొరకపోవచ్చు కానీ సాఫ్ట్‌వేర్ వాళ్ళకిను, సైబర్ క్రైమ్ వాళ్ళకి ఈజీగా దొరుకుతాయి.
హ్మ్. వాళ్ళకి
మీరు అట్లా ఎందుకు ఒక కంప్లెయింట్ ఇవ్వలా?
మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా మేడం నేను.
వెళ్ళారా? ఓకే.
మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్తే ఇట్లా అంటే ఒక నలుగురు అబ్బాయిల్లో ఒక అబ్బాయి చాటింగ్ అంతా స్క్రీన్‌షాట్ తీసి వాళ్ళకి పెట్టారంట మేడం. మా మావయ్య వాళ్ళకి.
ఆ! ఆ!
మావయ్య వాళ్ళకి పెడితే అప్పుడు అడిగాం. ఎవరు పెట్టారో వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళ ఎనకాల ఎవరున్నారో వాళ్ళతో ఎలాగొచ్చినాయో నీకు తెలుస్తది కదా!
హ్మ్.
వాళ్ళకి ఫోను చేసి అడగంటే వాళ్ళు డబ్బున్నవాళ్ళు వాళ్ళ నెంబర్‌లు ఇవ్వం అది ఇది అని చెప్పారు మేడం.
ఓకే.
అయితే నేను మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్ళి అక్కడి నుంచి ఒక మేడంతో వెళ్ళినా మేడం.
లేదా
అయితే ఆ మేడం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే కాపురం కలిసి ఉండదు. కలవడానికి ఉండదు.
మీరు ఒకసారి
ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఒకసారి ఆలోచించి చెప్పండి. సరే మీ మామయ్య నెంబర్ ఇవ్వండి. నేను ఆ వాట్సాప్ నెంబర్ ఎవరిదో కనుక్కొని నేను మాట్లాడతానంటే ఫోను చేశారు మేడం.
అసలు వాళ్ళే కాపురం వద్దనుకుంటున్నారు ఓ పక్కన. మీ మీద 498 వేశారు. నువ్వే ఒక రాంగ్ మెసేజ్‌లు పంపించావని ఒక కంప్లెయింట్ రైజ్ చేశారు. నువ్వు ఇక్కడికొచ్చి మళ్ళీ ఒక కంప్లెయింట్ ఇచ్చావు. అది ఫేక్ ఐడీ అండి, ఎంక్వైరీ చెయ్యండి అని. ఇక్కడ నీకు పోలీసులు ఏమన్నారు?
వాళ్ళు ఇవ్వలేదమ్మా.
ఈ మాట వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి పోలీసులు చెప్పాలి. అమ్మా నువ్వు ఇప్పుడు ఒక కంప్లెయింట్ వేస్తున్నావు. మీ ఆయనేమో ఫేక్ అకౌంట్ అండి, నాకు అసలు సంబంధం లేదంటున్నాడు. ఒకవేళ నువ్వు కేసు పెడితే కాపురం నిలబడకపోవచ్చు అని. అప్పుడు ఆ అమ్మాయి ఇష్టం. పెడతదా లేక కాపురం కోసం ట్రై చేస్తదా అని. పెట్టేసింది. ఆ అమ్మాయి కంప్లెయింట్ పెట్టినాక నీకు పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడం ఏంటి? నువ్వు కేసు పెడితే కాపురం పోతదని.
అంటే వాళ్ళు అక్కడ కేస్ పెట్టకముందే నేను ఇక్కడికెళ్ళినా మేడం.
ముందే ఎళ్ళావు నువ్వు.
ముందే ఎళ్ళినా మేడం నేను.
ఓకే. హ్మ్.
ముందెళ్తే వాళ్ళు ఫోను చేసి మాట్లాడారు మా మావయ్యతో.
హ్మ్.
ఎవరితోవి నువ్వు? నీకు ఫోను చేసి చెప్పానా నేను? నువ్వు అడగాల్సిన పనేంటి అది ఇది అని చెప్పి పోలీస్ వాళ్ళు ఎస్ఐ గారితో తిడితే, మరి కొంచెం డేంజర్‌గా ఉన్నారు.
ఎస్సీ గారిని తిట్టారమ్మ ఫోన్లో. వీళ్ళు చాలా రాంగ్గా ఉన్నారు అని చెప్పి
కొంచెం చూసుకోండమ్మా.
హ్మ్.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే ఫైల్ చేసేస్తాను.
చేసేయాలి కదా మరి నువ్వు.
అంటే ఇంకా
ఫస్ట్ స్టెప్ నీదుంటే బెటర్. ఎందుకంటే నీ దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్‌లున్నాయి కొన్ని.
మా
2 నువ్వు చెయ్యని పని మీద నీకు మీద కేసు పెట్టడానికి అవకాశం ఉంది భవిష్యత్తులో. సరే నీకు అప్పటికి తెలీదా ఇన్‌స్టాగ్రామ్‌లో నా మీద ఒక ఎలిగేషన్ ఉంది అని?
అప్పటికి తెలీదమ్మా. ఇలాగే ఏమైందంటే నలుగురు కుర్రోళ్ళు ఉన్నారు కదమ్మా. ఆ నలుగురు కుర్రోళ్ళు
హ్మ్. ఆ తర్వాత మెసేజ్‌లు స్టార్ట్ అయినాయి.
ఆ!
అక్కడ ఒక పెద్ద ఫోన్ చేశాడమ్మా.
అప్పటికే
హ్మ్.
చేసి చాలా రాంగ్గా తిట్టాడమ్మా. తిట్టినాక ఆ తర్వాత నలుగురు కుర్రోళ్ళు కాకుండా ఇద్దరు కుర్రోళ్ళు అన్నారు, ఎవరు పెట్టారో ఏంటో మొత్తం నీకు చెప్తాం, పలానా దుక్కునికి రానే ఫోన్ చేశారమ్మా.
హ్మ్. అప్పుడెళ్తే తిట్టారు.
అప్పుడు తిట్టలే మేడం.
హ్మ్.
తిట్టలేదమ్మా,
వాళ్ళ ఊర్లో నలుగురు, ఒక ఇద్దరు పెద్దలు, ఒక నలుగురు, ఆ నలుగురు అబ్బాయిలు ఒక ఉండూరు వంతెనని ఒకటుంటది మేడం. ఉండూరు ఊరని. అక్కడికి రమ్మంటే
ఈ పంచాయతీలన్నీ ఎప్పుడు జరిగినాయమ్మా?
పంచాయతీలన్నీ 23లో మేడం.
23లోనా? 23లో. అప్పుడు ఎళ్ళిపోయిన అమ్మాయి ఇంతవరకు మీ ఇంటికి రాలా.
అస్సలు
ఈ
రాలే మేడం.
రాలేదమ్మా.
మధ్యలో ఈ పంచాయతీలు నడుస్తున్నాయి. నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళటం, ఆవిడ పోలీస్ స్టేషన్‌కెళ్ళటం, కాపురానికి తీసుకెళ్ళమని పిలవటం, పిలిస్తే ఎళ్తేనేమో మళ్ళీ రాంగ్ మెసేజ్‌లని.
లేదమ్మా, అసలు కాపురానికి వస్తానంటలే, మేమే పంపించమని వెళ్తున్నామమ్మా ఇప్పటికి.
ఒకసారే కాల్ చేశారు మేడం.
అవును. మీరు రిపీటెడ్‌గా అడిగితే ఒకసారి పిలిచారు కదా వాళ్ళు రండి మాట్లాడదామని.
అవునమ్మా,
అది ఫస్ట్‌లో కోచింగ్ అయిపోయాక
ఆ! కోచింగ్ అయినాక అన్నారు. అప్పుడే వల్గర్ మెసేజ్లు అనేది తెలిసింది.
తీసుకెళ్ళమని వచ్చారు
అవునమ్మా.
వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేసారు కదా మీ మీద.
ఇచ్చారు మేడం.
ఇచ్చేసారమ్మ.
మాదాపూర్లో మీరు ఇచ్చింది ఆ తర్వాత కదమ్మా.
ఫస్ట్ మేము ఇక్కడ ఎంక్వైరీ చేసాం మేడం.
ఆహా!
అక్కడ ఫేక్ ఐడీ మీద కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఆ మిస్టేక్స్ పట్టుకెళ్ళి చూస్తే అక్కడ దొరకలేదు మేడం. దొరకకపోతే మాట్లాడారు.
ఆ! సరే ఓకే. ఆ కేసు ఏమైంది? ఇప్పుడు మీ మీద పెట్టిన కేసు ఎవరెవరి మీద పెట్టారు?
నా మీద ఫస్ట్ నా మీద పెట్టారు మేడం.
హ్మ్.
పెడితే నెల 15 రోజులు నా ఫోన్ తీసుకున్నారు మేడం పోలీస్ వాళ్ళు.
పోలీసులు. ఆ!
నా ఫోను ప్లస్ ఆ నలుగురు ఫోన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మేడం.
సూపరు. హ్మ్.
చేసుకున్నాక 1 month 15 days తర్వాత కాల్ చేసి ఇచ్చేసారు మేడం.
అందరివి.
అందరివి.
ఆ!
దానికి ఏమైంది? ఏంటి? రీజన్ ఏం చెప్పలేదు మేడం.
మీకు చెప్పరులేమ్మా. ఆ! ఓకే.
ఒకటి నీ తప్పుంటే నిన్నెప్పుడో బొక్కలో ఏసేద్దును. నీ తప్పు లేదు అందుకని వదిలేసాను అని ఆ మాట అన్నారు. మరి ఎవరిదో తేల్చండి సార్ అది ఇది అంటే, మాకు పైనుంచి ప్రెషర్ ఉంది. తర్వాత అమ్మాయి ఏమన్నా చేసుకుంటే మాకు రిస్క్ అవుతది అది ఇది అని చెప్పి ఆపేసారు మేడం.
హ్మ్.
మీరు కోర్టుకేసుకుంటే మీకు ఫేవర్‌గా ఉంటాం అది ఇది అని చెప్పారు మేడం. సరే కదా అని కోర్టుకేసాం మేడం. నోటీస్ పంపించాం.
ఏమేసారు?
కోర్టుకే లేదమ్మా. అయితే ఇలాగ ఏమైందంటే అందరూ కానిస్టేబుల్ అన్నారమ్మా. ఏమన్నారంటే ఇది ఫేక్ ఐడియా కాబట్టి రామ్మా మన ఇద్దరు వేద్దాం కేసు, నువ్వు నేను నీకు నేను ఎట్టలేదు, మన ఇద్దరం వెళ్ళి కేసు ఎత్తే అక్కడ ఎవరెట్టారో మూడో వ్యక్తి వస్తారు రాండి, మేము బతిమాలనమ్మా అక్కడ మా కోడల్ని, నేను రాను అసలు, నీ కొడుకేసాడు నీ కొడుకేసాడు అని చెప్పి గొడవ పెట్టింది.
హ్మ్. ఓకే.
గొడవ పెట్టినాక తర్వాత అందరూ అన్నారు, ఏమన్నారు అది ఇన్స్టాగ్రామ్ కదా మీరు కాపురానికి రామ్మని కోర్టుకి వేయండి అన్నారమ్మ.
హ్మ్.
అంటే మేము ఒక లాయర్ నెట్టు కోర్టుకేసినాము. కోర్టుకేసి
నోటీస్ పంపించారు.
అంటే నోటీస్ పంపించాం మేడం.
లాయర్ నోటీస్ పంపించారు కాపురానికి రమ్మని.
రమ్మని.
ఎంతకాలం అయింది పంపించి?
ఒక 8 నెలలు 9 10 నెలలు అయిపోతుంది.
ఆ! ఓకే.
మేము పంపించిన వెంటనే మా అబ్బాయి నేను మా ఆయన కలిపి కొట్టేశామని మళ్ళీ గొల్లపాలెం స్టేషన్లో పెట్టిందమ్మ.
ఓకే అమ్మ. ఆ ముందు కేసు ఏమైంది? కొట్టేసారా అది?
అది కొట్టలే మేడం. అది అట్లానే ఉంది.
అది ఎఫ్ఐఆర్ అయ్యిందా?
ఎఫ్ఐఆర్ అయింది.
కేసు రిజిస్టర్ అయింది. ఆ!
రిజిస్టర్ అయింది.
అదొక కేసు అలా ఉంది నీ మీద.
హ్మ్. అవును మేడం.
నీ మీద ఆ నలుగురి మీద కూడా ఉందా?
ఉంది మేడం.
అదొక కేసు ఎఫ్ఐఆర్ ఉండగా మీరు కాపురానికి రమ్మని పంపిస్తే ఆవిడ 498 కేసు వేసింది.
నోటీస్ పంపిస్తే అవును.
498 కేసు నీ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద వేసింది.
కొట్టేసి గృహహింస చేశారని పెట్టారు.
ఆ! వేశారు. స్టేషన్ బెయిల్ ఇచ్చారా అందరికి?
ఆ!
ఇచ్చారు
ఆ! ఇచ్చారు.
స్టేషన్ బెయిల్ ఇచ్చారు మేడం.
తర్వాత ఏమైంది?
తర్వాత హైదరాబాద్ వచ్చేసినాం మేడం.
ఆ!
హైదరాబాద్ వచ్చేసాక మళ్ళీ చుట్టాల్లో పెద్ద మనుషులు వాళ్ళు మాట్లాడదాం అది ఇది అని తీసుకెళ్లారు మేడం.
హ్మ్.
తీసుకెళ్తే అక్కడ మాట మాట అయ్యి మాట మాట పెరిగి
మళ్ళీ పెరిగింది మాట మాట. లాస్ట్‌కి ఎప్పుడు కూర్చున్నారు పంచాయతీలో?
మొన్న ఫిబ్రవరిలో అమ్మ.
ఫిబ్రవరిలో. ఏమైంది అక్కడ?
అక్కడ మాట మాట అనుకున్నమ్మా నిన్ను సాల్తీ లేపేస్తాను. ఆ అమ్మాయి అంటుంది నేను అస్సలు కాపురానికి రాను, నీకు ఎడాకులు ఇవ్వను, రెండో పెళ్లి చేసుకోనివ్వను అంటుంది.
హ్మ్. హ్మ్.
కాపురానికి వెళ్తే చంపేస్తాడు. ఎన్నాళ్ళు కాపురం చేసేవమ్మ, మరి చేసింది 2 నెలలకి పోనీ చంపే. పెద్దలు కూడా న్యాయం మాట్లాడలేదమ్మా.
ఆ!
ఒక 6 నెలలు మా ఊళ్ళో ఉండు, ఆ పిల్లోడు ఎలాంటోడో మేము చెప్తాం అంటారు కదమ్మా ఎవరైనాని. అసలు అలా మాట్లాడలే.
ఇంత గొడవ చేసిన అమ్మాయితో కాపురం చేయడానికి నువ్వు రెడీయేనా?
అదే మేడం.
మరి ఎందుకు కాపురం అని ఇంకా?
అంటే ఇప్పుడు ఆమె గొడవ అయిపోయాక ఇంట్లో కూడా ఉంటలే మేడం ఆమె.
ఆ!
మధ్యలో ఇంకోటి జరిగిందమ్మా. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం కదమ్మా. వెళ్ళినాక పెద్దల్లో తేల్చుకుని రండి అన్నారమ్మ ఎస్సీ గారు.
నాకు 50% తెలిసిపోయింది.
పెద్ద.
కానీ మీ పెద్దల్లో తేల్చుకోండి అని చెప్పి పంపించారు మేడం.